కురవి మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున ఎమ్మెల్యే గారిపై రాస్తున్న పిచ్చి రాతలపై ఈరోజు మేము వ్యతిరేకించడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక పత్రిక, మరి ఆ పత్రిక ఎక్కడో కూడా తెలియదు, మరి అది సోషల్ మీడియా పత్రిక అని తెలిసింది. ఇలాంటి సోషల్ మీడియా పత్రికలో ఒక ఎమ్మెల్యే గారి మీద, ఒక విప్ గారి మీద అసత్య ప్రచారాలు చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండరు, ఫోన్ కాల్ లిఫ్ట్ చేయరు అని చెప్పి వేరే విధంగా ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా ఎమ్మెల్యే గారు నైట్ 11 గంటలు, 12 గంటలకు ఫోన్ చేసినా కూడా ప్రతి చిన్న కార్యకర్త కూడా అందుబాటులో ఉంటారు. ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళ బాధల్ని అర్థం చేసుకొని తగిన పరిష్కారం వెంటనే అధికారులకు చెప్పి, సార్ ఇప్పటి వరకు 100 రోజులల్లా ఎన్నో సమస్యలు పరిష్కరించారు. కానీ కొంతమంది ఈ తప్పుడు కథనాలు రాసే వాళ్ళు ఏంటంటే స్వలాభం కోసమే ఈ విధంగా తప్పుడు రాతలు రాసి సార్పై, ఎమ్మెల్యే గారిపై వ్యతిరేక దృష్టి ప్రజలలో రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ సూర్యుడిని ఎవరైనా మీద ఊస్తే ఆ సూర్యుడు ఆయన మీదే పడుతుంది. కాబట్టి వారికి చెప్పదలుచుకున్నాం, దయచేసి భవిష్యత్తులో ఈ విధంగా రాయకండి. ఎందుకంటే ప్రజలలో ఉన్న నాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, ప్రజల సంతోషం కోసం పాటుపడుతున్న నాయకుడిని ఈ విధంగా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. మీరు మీ స్వలాభం ఏదైనా ఉంటే, మీ దందాలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకోండి, మీ ప్రభుత్వం వచ్చినప్పుడు చూసుకోండి. కానీ ఈ పత్రికల ద్వారా, చిన్న చిన్న పత్రికలు వాళ్ళని ఉపయోగించుకొని ఈ బీఆర్ఎస్ నాయకులే ఈ విధంగా రాపిస్తున్నారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. వాస్తవమే, ఆ విధంగానే చేస్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండరు అంటున్నారు, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు. వాస్తవంగా అభివృద్ధి మీకు కనబడతలేదా? 100 రోజులలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఊర్లో సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఈ 100 రోజులలో బీఆర్ఎస్, టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళైనా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కొన్ని ఏదో అడపదడప చేశారు. కానీ 100 రోజులలోనే నాలుగు ఐదు గ్యారెంటీలని అమలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క చిన్న కార్యకర్త కూడా అందుబాటులో ఉండి, విప్పు అయినా సరే, హైదరాబాద్ వెళ్ళినా సరే, మళ్ళీ నైట్ పూట కూడా నైట్ 11, 12 గంటలకైనా ఫోన్ చేస్తే ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటున్నారు. కానీ ఏదో దుష్ప్రచారం చేసి స్వలాభం కోసం ఏదో వాళ్ళు హైలైట్ కావాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు తప్ప వాస్తవాలు లేవు. కాబట్టి ఎవరైతే రాశారో వారికి చెప్తున్నాం, మీరు బహిరంగ క్షమాపణ చెప్పండి. లేని యెడల మా ఎస్సీ ఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున మీకు తగిన శాస్తి చేస్తాం. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోండి. బుద్ధి మార్చుకోని ఎడల మేము చేసే చర్యకి మీరు బాధ్యులు అవుతారు. కాబట్టి.